Hello guys, welcome back to Ranisiri officials. నేను ఇవాళ మరో వీడియోతో మీ ముందుకు వచ్చాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసి, నెయ్యి వేడయ్యాక ఆనియన్స్ వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ నెయ్యి వాడాను, మీరు కావాలి అని అనుకుంటే నూనె కూడా వాడుకోవచ్చు. కొంచెం హెల్దీగా చేద్దామనే ఇంటెన్షన్తో నేను ఇక్కడ నెయ్యి వాడాను. అండ్ ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడే దీనిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చి వాసన పోయేంత వరకు సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. ఇవి వేగుతున్న టైంలోనే మనం దీనికోసం ఏమేం వెజిటేబుల్స్ అయితే వాడుతున్నామో అవి ముందే కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేను నాకు ఇంట్లో అవైలబుల్గా ఉన్న వెజిటేబుల్స్ వాడుకుంటున్నాను. మీరు కూడా మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి వాడుకోండి. పర్టికులర్గా ఇవే వాడాలి అని ఏం లేదు. వేగుతున్న అల్లం వెల్లుల్లి పేస్ట్లో టమాటాలు వేసి కాసేపు మగ్గించుకోవాలి. మగ్గించుకోవాలి అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది, టమాటాల్లోని వాటర్ మొత్తం పైకి వచ్చేంత వరకు టమాటాలు మగ్గాలి. టమాటాలు మగ్గిన తర్వాత అనపగింజలు, క్యారెట్, పచ్చిమిర్చి కూడా వేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ పిల్లేంటి ఏం ఐటెం చేస్తుందో చెప్పకుండా ప్రాసెస్ అంతా చెప్పుకుంటూ వెళ్తుంది అని అనుకోకండి. మనం ఇవాళ కొర్రలతో వెజిటేబుల్ పలావ్ చేస్తున్నాము, దానికోసమే ఈ ప్రిపరేషన్ అంతా. మన ఛానల్లో మ్యాక్సిమం మిలెట్స్కి సంబంధించిన ఫుడ్ ఐటమ్స్ మాత్రమే మేము ఇంట్రడ్యూస్ చేస్తూ వస్తున్నాము. ఎందుకు అనంటే మేము ఎంచుకున్న బిజినెస్ కూడా మిలెట్సే మెయిన్ మోటో. మేము మా లైఫ్లో చూసిన ప్రతి ఇన్సిడెంట్ని ఎక్స్పీరియన్స్ చేసిన దాన్ని మేము దృష్టిలో పెట్టుకొని మాలాగా చాలామంది మిలెట్స్ వాడడం అసలు ఇంపాసిబుల్ అనుకున్న వాళ్ళందరికీ మేము తెలియజేయాలి అని అనుకున్నాం. కాబట్టే మేము మిలెట్స్ని బెస్ట్గా ఎంచుకొని వాటితోనే ఐటమ్స్ అన్నీ రెడీ చేస్తూ ఉన్నాము. హెల్తీగా ఎలా ప్రిపేర్ చేయాలో మీ ముందుకి రెగ్యులర్గా వెరైటీస్తో వస్తూ ఉన్నాము. మా బిజినెస్ ఏంటి అనేది మీకు ఆల్రెడీ తెలుసు, రాణి స్వీట్స్. ఇక్కడ ప్రతి మిల్లెట్తో లడ్డు చేయబడుతుంది. అలాగే మనం పొడులు చేస్తున్నాము. రీసెంట్గానే స్ప్రౌటెడ్ రాగి పిండి కూడా ఇంట్రడ్యూస్ చేసాము. దాని సేల్ కూడా పర్లేదు, బాగానే ఉంది. మనం ముందుగా వేసుకున్నవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక్కడ బఠానీ కూడా వేసుకొని కలిపి కాసేపు వేగనివ్వాలి. ఇక్కడ నేను బఠానీ అయినా అనపగింజలు అయినా ముందుగానే ఉడికించి వాడుతున్నాను, మీరు అది చూసుకొని వాడుకోండి. మీరు ఇక్కడ గమనిస్తే నేను కొంచెం కూడా వాటర్ వేయలేదు. మనం ముందుగా చెప్పుకున్నట్టు టమాటాలో వాటర్ ఉంటుంది కదా, అదే మనకి బాయిల్ అవ్వడానికి యూజ్ అవుతుంది. అండ్ మనం బఠానీ వేసి కాస్త కలుపుకున్న తర్వాత సాల్ట్ కూడా వేసి ఒక టూ టు త్రీ మినిట్స్ మంచిగా కలుపుకొని లిడ్ పెట్టుకొని ఉడికించుకోవాలి. మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చాలామంది చూస్తున్నారు. మీ సపోర్ట్ వల్లే మా ఛానల్కి గ్రోత్ వస్తుంది. కాబట్టి లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి కదా.
అస్సలు రాణి స్వీట్స్లో ఇప్పటి వరకు ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి అనేది నేను మీకు ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ పొడులు, మునగాకు పొడి, కరివేపాకు పొడి, అవిసె గింజల పొడి. ప్రస్తుతానికైతే మనం ఈ మూడు పొడులు సేల్ చేస్తున్నాము. అండ్ స్ప్రౌటెడ్ రాగి పిండి కూడా సేల్ అవుతుంది. వీటితో పాటు అసలు Rani sweets main motto millets. మిల్లెట్స్లో వచ్చి మనకి రాగి లడ్డు, కొర్ర లడ్డు, జొన్న లడ్డు, సజ్జల లడ్డు, ఊదల్ లడ్డు, సామల్ లడ్డు, అరికల్ లడ్డు ఉంటాయి. అండ్ వీటితో పాటు అవిసె గింజల లడ్డు, నల్ల నువ్వుల లడ్డు, కొబ్బరి లడ్డు, నువ్వుల లడ్డు, డ్రై ఫ్రూట్ లడ్డు కూడా ఉంటాయి. ఇక్కడ మనం వాడుతున్న మిల్లెట్ కొర్రలు. కొర్రల వల్ల బెనిఫిట్స్ ఏంటి అంటే, కొర్రలు నరాలకు మంచిది, జ్ఞాపక శక్తి పెంచుతుంది, జాయింట్లలో ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి అవి తగ్గుతాయి. కొర్రలు మోస్ట్ బ్యాలెన్స్డ్ మిల్లెట్. అది ఏంటి అంటే ఫైబర్, ప్రోటీన్స్ అన్నీ సమానంగా ఉంటాయి. మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, అది ఏ మిల్లెట్ అయినా ఖచ్చితంగా ఎనిమిది గంటలు నానాల్సిందే. మళ్ళీ చెప్తున్నాను, లేదంటే వాటిల్లో ఉండే ఫైబర్ మన బాడీకి పట్టదు. సో అరగంట కూడా కాంప్రమైజ్ కాకండి. మంచిగా కడిగి అని చెప్తున్నాను ప్రతిసారి. మంచిగా అంటే చాలా మంది ఫోర్ టు ఫైవ్ టైమ్స్ కడుగుతారు, అది కాదు, టూ టైమ్స్ సరిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ చూసుకుంటూ ఉడికించుకోండి. నేను ఈ పులావ్ని మధ్యాహ్నానికి ప్లాన్ చేసుకున్నాను కాబట్టి మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కే కొర్రల్ని నానబెట్టుకున్నాను. మీలో ఎవరైనా మిల్లెట్స్ని తీసుకోవడం ఇదే ఫస్ట్ టైం అయితే మీరు ఖచ్చితంగా ఆఫ్టర్నూన్ మీల్కే ప్లాన్ చేసుకోండి. కానీ గుర్తుపెట్టుకోండి, మిల్లెట్స్ ఖచ్చితంగా ఎనిమిది గంటలు నానాల్సిందే. ఇప్పుడు నానబెట్టిన కొర్రల్ని వేసుకొని మరి కాసేపు కలుపుకోవాలి. మన రాణి స్వీట్స్ నుండి మీరేదైనా ఆర్డర్ చేసుకోవాలి అని అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి WhatsApp చేయండి. గుర్తుపెట్టుకోండి, మీ డీటెయిల్స్ చాలా క్లియర్గా మెన్షన్ చేయండి. అండ్ నెక్స్ట్ మీకు ఏ మిల్లెట్తో ఎలాంటి రెసిపీ కావాలో మాకు కమెంట్ చేయండి. మీకు ఈ వెరైటీస్ అన్నీ నచ్చుతున్నాయో లేదో కూడా మాకు చెప్పండి. లాస్ట్ టైం మనం వరిగలతో కిచిడి చేసాము. ఆ వీడియో మన ఛానల్లో ఉంటుంది. ఎవరైనా చూడకపోతే నేను ఈ వీడియో కింద ట్యాగ్ చేస్తాను, చూడండి. కొర్రలు వేసుకొని కలుపుకున్న తర్వాత ఇందులోనే పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. నేను ఇక్కడ పుదీనా, కొత్తిమీర ముందే వేస్తున్నాను. మేము ఇలాగే ఇష్టపడతాం. లాస్ట్లో వేస్తే దాని ఫ్లేవర్ ఎక్కువగా తెలుస్తుంది. ఇష్టపడని వాళ్ళు ఉంటారు, ఆ ఆకులు తీసేసి పక్కన పెట్టి తినేస్తారు. ఇలా చేస్తే ఫుడ్లో కలిసిపోతుంది. లీఫీ వెజిటేబుల్స్ తినని వాళ్ళు కూడా తినేస్తారు. కాసేపు ఫ్లేవర్స్ అన్నీ పట్టేలాగా మంచిగా టూ టు త్రీ మినిట్స్ కలుపుకొని వాటర్ వేసి లిడ్ పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్ కొర్రలకి one and half cup water వాడుతున్నాను.
మీలో ఎవరికైనా కొర్రలు తినడం ఫస్ట్ టైం అది ఎలా ఉంటుంది అనే డౌట్ ఉంటే గనక నేను ఒకటి క్లారిటీ ఇస్తాను. మనం గోధుమ రవ్వ తింటూ ఉంటాం కదా రెగ్యులర్గా, మనకు సేమ్ అది తిన్నట్టే ఉంటుంది. వెజిటేబుల్స్ వేసుకొని ఉప్మాలా చేసుకుంటే టేస్ట్ ఎలా వస్తుందో ఎగ్జాక్ట్లీ అట్లనే వస్తుంది. నేను ఇక్కడ కొర్రలకి ఎందుకు వన్ అండ్ హాఫ్ కప్ వాటరే వాడాను అని అంటే, మనం టమాటో వేసాం కదా, టమాటోలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి నేను వాటర్ కొంచెం చూసుకొని వేసుకున్నాను. మనం కొర్రలు ఆల్రెడీ నానబెట్టాం కదా, దాంట్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనం వాటర్ యాడ్ చేసేటప్పుడు చెక్ చేసుకొని మెజర్మెంట్ చూసుకొని యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత కూడా కాసేపు కలిపి మళ్ళీ లిడ్ పెట్టుకొని fifteen to twenty minutes boil చేసుకోవాలి. అండ్ నేను మీతో ఇంకొక విషయం కూడా షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. ఎవరైనా బిజినెస్లోకి న్యూగా ఎంటర్ అవ్వాలి, బిజినెస్ ప్లాన్ ఉంది, మేము చేస్తాము అని అనుకుంటే దానికి సంబంధించి వీలైనంత ఎక్కువ గ్రౌండ్ వర్క్ చేసుకోండి. నేను ఎందుకు మీకు ఇలా చెప్తున్నాను అని అంటే, మేము బిజినెస్ ప్లాన్ చేసుకున్నప్పుడు మేము మిల్లెట్స్ త్రూ ఇలా వెళ్దాము, అది ఆన్లైన్ సేల్ చేద్దాము అని మేము అనుకున్నప్పుడు మేము చాలా వర్క్ చేసాము. కాకపోతే ఏం జరిగింది అని అంటే, మేము వెతికినప్పుడు మాకు సోర్సెస్ ఎక్కడెక్కడ ఉన్నాయని కనిపించాయో మేము స్టార్ట్ చేసిన తర్వాత అవి మాకు అక్కడ దొరకలేదు. మేము అక్కడ స్ట్రక్ అయిపోయాము. అలా అవ్వకూడదు. మేము ఈ సిచ్యువేషన్ ఎక్స్పీరియన్స్ చేసాం కాబట్టి మీలో ఎవరికి ఇలాంటిది రాకూడదు అనే ఇంటెన్షన్తో నేను మీతో షేర్ చేస్తున్నాను. మనం ఎలాంటి బిజినెస్ స్టార్ట్ చేసినా కూడా వెంటనే మనకి అయితే డబ్బులు రావు కదా, దానికోసం మనం వెయిట్ చేయాలి. That online business అయితే కనుక ఆన్లైన్ త్రూ ఆర్డర్ రావాలి అంటే అది చాలా కష్టం. ఎందుకంటే మార్కెటింగ్ ప్రాపర్గా జరగాలి. మనకు మార్కెటింగ్ ప్రాపర్గా చేసుకోలేకపోయినా కూడా ఇబ్బందులు అవుతాయి. నేను ఇది ఫేస్ చేసి మీకు చెప్తున్నాను. దాని విషయంలో నేను ఇంకా కూడా స్ట్రగుల్ అవుతున్నాను కాబట్టి మీకు ముందుగానే ఇంటిమేట్ చేస్తున్నాను. ఎవరైనా కూడా మనకి బయట సపోర్ట్ ఉంది, ఎఫర్ట్ చేయగలుగుతాను అన్నప్పుడే బిజినెస్లోకి దిగండి. లేదంటే కొంచెం టైం తీసుకొనైనా పర్లేదు, అన్ని సోర్సెస్ కరెక్ట్గా బ్యాలెన్స్ చేసిన తర్వాత మీరు స్టార్ట్ చేసుకోండి. రాణి స్వీట్స్లో స్ప్రౌటెడ్ రాగి పిండి మేము ఇంట్రడ్యూస్ చేసినప్పుడు మేము చాలా ఆలోచించాము, అసలు ఇది ఎవరైనా కొంటారా లేదా, దీని రీచ్ ఎలా ఉంటుంది అని ఆలోచించి ఇంక్లూడ్ చేసాము. ఇంక్లూడ్ చేసిన విత్ ఇన్ షార్ట్ టైంలోనే దాని రీచ్ బాగుంది, మా చుట్టుపక్కల అందరికీ దాని గురించి తెలుసు. అండ్ ఇది సీజన్ అవ్వడం వల్ల రాగి అంబలి, రాగి జావా ఇష్టపడే వాళ్ళు ఉండడం వల్ల మాకు దాని సేల్ ఎక్కువ ఉంది. అండ్ దీన్ని సపోర్ట్ చేశారు చాలామంది, ఇప్పటికీ స్టిల్ ఆర్డర్స్ వస్తున్నాయి. And thank you for that. దానికి ఒక విధంగా యూట్యూబ్ కూడా కారణం.
నేను మీకు మరో అప్డేట్ కూడా ఇస్తున్నాను. మన రాణి స్వీట్స్లో ఆల్ మిల్లెట్ స్ప్రౌటెడ్ పిండి కానీ నార్మల్ పిండి కానీ అవైలబుల్ ఉంటుంది. దీని గురించి నేను క్లియర్గా కమింగ్ వీడియోస్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ట్వంటీ మినిట్స్ ఉడికించిన తర్వాత మన కొర్రల వెజ్ పులావ్ రెడీ అవుతుంది. దీనిని రైతాతో సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ మా ఇన్స్టా పేజ్ని ఫాలో అవ్వండి. Do follow for more.